నేను చెప్పడం జరిగింది. చాలా బరువు బాధ్యతలు మీ మీద పెట్టడం జరిగింది. ఏపీ ప్రజలు మామూలు మెజారిటీ కాదు, నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టారు. వారికి కావాల్సింది ఏదో ఉంది. అన్ని రకాల ప్రజలకి, అన్ని వర్గాల ప్రజలకు కూడా అన్సాటిస్ఫైడ్ గా ఉన్నారు కాబట్టి వాళ్ళని సాటిస్ఫై చేయడమే మీకు ప్రధాన కర్తవ్యం. సో ఆ విధంగానే ముందుకెళ్ళాలి. దాంట్లో ఒక రంగం సినీ పరిశ్రమ. గతంలో అనేక ఆరోపణలు మీరే చేస్తున్నారు, సినీ పరిశ్రమ ఈ విధంగా చేస్తుంది, పట్టించుకోవట్లేదు, మర్యాద ఇవ్వడం లేదు, రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అని. ఇప్పుడు మీరే అధికారంలో ఉన్నారు, ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు?
ఆశా గారు, inews ప్రేక్షకులకి, డిబేట్ లో పాల్గొన్న పెద్దలకి, ముఖ్యంగా సీనియర్ సిటిజన్ అయిన పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈ రోజు కనుక మనం చూసుకున్నట్టయితే ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఏదైతే హామీలు ఇచ్చామో, మేనిఫెస్టో ప్రజల ముందు పెట్టామో, దీనిలో రెండు అంశాలు ముఖ్యంగా మేము ముందుకెళ్ళాం. మేము గతంలో చెప్పాం, ఇప్పుడు చెప్తాం. మా కూటమి యొక్క లక్ష్యం అభివృద్ధి, సంక్షేమం, రెండింటిని బ్యాలెన్స్ చేయటమే నారా చంద్రబాబు నాయుడు గారి అంతిమ విజయం. మేము ఇందాక చెప్పాం, సినిమా వాళ్ళ గురించి మాట్లాడారని చెప్పారు. సినిమా వాళ్ళని కూడా తలెత్తుకునేలాగా చెయ్యాలి అనేది మా యొక్క అభివాదన, మా యొక్క ప్రతిపాదన. సినిమా వాళ్ళని ఇంటికి పిలిచి, ఇందాక ఎఫ్డిసి చైర్మన్ గా ఒక పనిచేసిన ఒక వ్యక్తితో, ఎండితో మాట్లాడితే చాలా క్లియర్ గా చెప్పారు ఆశా గారు, జగన్మోహన్ రెడ్డి గారు పేర్లు రాసి ఇచ్చారంట. ఏ ఏ సినిమా యాక్టర్ తన గడప తొక్కాలి, వచ్చేటప్పుడు ఏ విజువల్స్ తీయాలి, ఏ విజువల్స్ బయటికి వదలాలి అనేది చాలా జాగ్రత్తగా సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్ లో, పెద్ద గుమస్తా డైరెక్షన్ లో ఆ విజువల్స్ బయటకు వదిలారు అనేది చాలా క్లియర్ గా మాకున్న ఇన్ఫర్మేషన్. ఆ ఇన్ఫర్మేషన్ ని ఆ రోజే మేము డిస్క్లోజ్ చేసాం. పాదయాత్ర వ్యక్తి వెంకటేశ్వర రెడ్డి గారు చాలా విషయాలు చెప్తా ఉన్నారు. వాళ్ళు బయటకు వచ్చి చెప్పారా, మీకు చెప్పారా, చెవులో చెప్పారా, ఈ ముచ్చట వద్దండి. ఎవరి మనోభావాలు ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు. వారి అభిమాన సంఘాలు బయటికి వచ్చి అందరి ముందు మాట్లాడారు, అన్ని విషయాలు తెలియజేశారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వం మీరు నిర్వహించిన దాంట్లో సినిమా రంగం డెవలప్ అవటానికి మీరు తీసుకున్న చర్యలేంటి? ఎక్కడైనా టికెట్ల కోసం మీరు ఇచ్చిన వెసులుబాటు ఏంటి? థియేటర్లో ఇంకా జనాలు రావటానికి మీరు తీసుకున్న ఎడిషనల్ ఏంటి? షూటింగ్లు ఆంధ్రప్రదేశ్ లో జరగటానికి మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటి? మీరు షూటింగ్లు తీసుకున్న వాళ్ళకి ఇచ్చిన రాయల్టీ ఏంటి? మీరు తీసు ఇచ్చిన ఫెసిలిటీస్ ఏంటి? ఏమన్నా మీరు చెప్పారా ఇప్పటివరకు? ఏది చెప్పినా అటు తిప్పి ఇటు తిప్పి ఆ జగన్మోహన్ అనే వ్యక్తి నీ అమ్మ నీ అక్క మీ అమ్మ మీ బిడ్డను అనేదాకా చివరికి నవరత్నాలు దాకే వచ్చినట్టు ఈ ఇళ్ళకు కూడా బాగా అలవాటు అయిపోయింది వైసీపీ నాయకులకి. ఏది చెప్పినా ఏదో కాన్సెప్ట్ పట్టుకొని దానికే వెళ్తారు.
సరే, గతంలో వారు చేసిన అన్ని చూసే ఉన్నాం కదా, అనేక డిబేట్స్ లో అప్పుడు మాట్లాడారు, కానీ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నారు. మీరేం చేయబోతున్నారు?
అదే ఉన్నారండి, అలానే ఉన్నారు, కానీ టాపిక్ మాట్లాడరు.
మీరేం చేయబోతున్నారు?
వైసీపీ నాయకుల యొక్క ఎక్స్పర్ట్ ఏంటంటే మనం ఏదైతే అడుగుతామో దానికి సమాధానం మాత్రం చెప్పరు, ఏదో ఒక స్టోరీ చెప్పి తప్పించుకుంటారనమాట. సినిమా రంగాన్ని డెవలప్ చేయడానికి కట్టుబడి ఉన్నాం. ఈ రోజు సినిమా రంగానికి డెవలప్ చేయడానికి ఆస్కార్ అవార్డులు కానీ, సారీ, ఇక్కడ ఉన్న నంది అవార్డులు చాలా సంవత్సరాల నుంచి ఆగిపోయినాయి.
వెంకటేశ్వర రెడ్డి గారు ఒక నిమిషం.
అదే విధంగా నంది నాటకోత్సవాలు ఆగిపోయినాయి. ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి పురోగతి లేదు. వాటి మీద సరైన నిర్ణయం తీసుకోబోతా ఉన్నాం. ఏపీ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ని బలోపేతం చేయబోతా ఉన్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి సినీ రంగానికి సంబంధించిన వ్యక్తి.
నిమిషం అండి.
సినీ రంగంలో ఉన్న అనేక మంది బాధలు, కష్టాలు అన్ని కూడా ఆయనకి తెలుసు.
వెంకటేశ్వర రెడ్డి గారు ఒక్క నిమిషం.
వీటన్నిటి మీద కూడా అధ్యయనం చేసి ఒక మంచి పాలసీ తీసుకొచ్చి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ లో షూటింగులు చేస్తారో, ఫార్టీ పర్సెంట్ బడ్జెట్ ని ఆంధ్రప్రదేశ్ లో షూటింగులు చేసి ఖర్చు పెడతారో వారికి మంచి నిర్ణయాలు, మంచి రాయితీలు ఇవ్వబోతా ఉన్నాం. అనేక రకంగా షూటింగుల పరంగా, పర్యాటకంగా వారికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని కూడా ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అందులో ఎటువంటి సయోక్తి లేదు. దయచేసి ఇప్పటికైనా సరే సీనియర్ సిటిజన్ అయిన పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారికి మళ్ళోసారి చెప్తున్నా, దయచేసి టాపిక్ గురించి మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే, సబ్జెక్ట్ లేకపోతే మీరు ఏదో ఒకటి మాట్లాడతారు, దాన్ని మేము తప్పట్టకూడదు అనుకోండి.
లేదు లేదు లేదు, సబ్జెక్ట్ తోనే మాట్లాడతారు.
సబ్జెక్ట్ ఉంటే దయచేసి టాపిక్ గురించి మాట్లాడమని చెప్తాం.
ఈ విషయం మనం అంగీకరించాలి. సబ్జెక్ట్ తోనే మాట్లాడతారు, ఆయన ఎప్పుడు క్లియర్ కట్ గా మాట్లాడతారు. ఒక విషయం మనం గమనించాలి రాకేష్ గారు, వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీ అధినేతే ఏం జరిగిందో, ఏమైంది, నీ ఓట్లు ఎటుపక్క పోయాయి అన్నారు తప్పించి వెంకటేశ్వర రెడ్డి గారు మాత్రం చాలా క్లియర్ కట్ గా చెప్పున్నారు అసలు ఎందుకు ఓడిపోయాము, ఏం జరిగింది, తప్పు ఎక్కడ జరిగిందని చెప్పి మన డిబేట్ లోనే ఆయన అంగీకరించడం జరిగింది, మాట్లాడడం జరిగింది. ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పండి ఒక్క నిమిషంలో, ఎందుకంటే అనలిస్ట్ ఉన్నారు.
నేను ఒకే మాట చెప్తున్నానమ్మా, ఇప్పుడు అడిగే పరిస్థితిలో మేమున్నాం. డూండి ఆ రాకేష్ గారు ఆ విషయం మర్చిపోయారు. క్వశ్చన్ క్వశ్చన్ చేసేది మేము, ఇప్పుడు ఆన్సర్ చేయాల్సిన బాధ్యతలోకి వాళ్ళు వచ్చారు. ఇప్పుడు వాళ్ళు ఇంకా ప్రభుత్వంలోకి వచ్చారు, ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నారు అనుకుంటున్నారు వాళ్ళు. నేనేమంటానంటే బాధ్యతగా జవాబు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళది. అట్ the same మీరు ఒక చిన్న మిస్టేక్ ఆ అనుకుంటున్నారండి. My my age was fifty, senior citizen fifty కింద మీరు మారుస్తామంటే I'm ready. అర్థమైందా? సీనియర్ సిటిజన్స్ కింద మీరు ఫిఫ్టీనే తీసుకుంటామంటే మేము నేను రెడీ. కాబట్టి కొద్దిగా ఆ క్లియర్ కట్ గా తెలుసుకొని దాని గురించి ఏమన్నా మాట్లాడితే మంచిదని సవినయంగా చెప్తున్నా.
Okay okay yes Murthy.